Yes sir. అలాగే సార్.
అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఏం జరిగింది గతంలో అనే దానికి సంబంధించి చెప్తాను. ఇది ఎక్కువ మందికి ఆసక్తి కాబట్టి.
సార్.
ఈ ఏఆర్ డైరీ ఫుడ్స్ అనే దగ్గర వచ్చినటువంటి ట్యాంకర్లో ఈ కల్తీ జరిగింది అనేది కనిపెట్టారు.
అవును.
ఇది తమిళనాడుకు చెందింది. ఇది ఎప్పుడు దీనిని ప్రభుత్వం కొన్నది, ఎప్పుడు టెండర్ ఫ్లోట్ చేసింది, ఆ వివరాలు ఇచ్చారు. ఆ ప్రకారం 2024 మార్చి 12వ తేదీన 10 లక్షల కేజీల ఆవు నెయ్యి కోసం టెండర్ ఇచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది అధికారంలో. ఆ టెండర్ని మే నెల 8వ తేదీన ఫైనలైజ్ చేశారు. 319 రూపాయల 80 పైసలకి రివర్స్ టెండరింగ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫైనలైజ్ చేసింది.
ఓకే.
సో ఇక్కడే చాలామంది విమర్శిస్తున్నారు కదా, 319 రూపాయలకి అసలు ఆవు నెయ్యి కిలో క్వాలిటీ ఉన్నది ఎట్లా వస్తుంది అనేది.
అవును.
ఈ రివర్స్ టెండరింగ్ అనే దాంట్లో గొడవ ఉంది. అదేంటంటే మీరు 350 రూపాయలు కోట్ చేశారు, దాన్ని తీసుకొచ్చి రివర్స్ టెండరింగ్లో ఏం చేస్తున్నా అంటే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి విధానంలో నాకు చూపించి ఆయన 350 చేశారు, మీరు కానీ ఎంతకిస్తారు అని అడుగుతారు.
ఓకే.
నేను 340 ఇంకొక ఆయనకి చూపిస్తారు, ఆయన నేను 330కే అంటాడు.
ఓకే.
ఇంకో ఆయనకి చూపిస్తే ఆయన 319కే ఇస్తానంటాడు. సో ఆ విధంగా జరిగిందనమాట. అది సమస్య రివర్స్ టెండరింగ్ తోటి. ఆ విధంగా వీళ్ళు తీసుకుంటే ఆ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు సప్లై చేయడం స్టార్ట్ చేసింది జూన్ 12వ తేదీ నుంచి. ఇది ఒక Important date.
ఓకే.
దీని మీదనే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, మీ ప్రభుత్వంలో జరిగింది కదా అని ఆయన అనే మాట ఇందుకోసమే.
అవును.
జూన్ 12వ తేదీన ట్యాంకర్లు వచ్చినాయి అదనమాట. ఎందుకంటే ఆర్డర్ ఇవ్వడము అవన్నీ బాగానే ఉంటుంది, కానీ యాక్చువల్ ట్యాంకర్ రావడానికి టైం పడుతుంది కదా. సో 6/7/2024 అంటే జూలై 6వ తేదీన 2 ట్యాంకర్లు, జూలై 15వ తేదీన 2 ట్యాంకర్లు వచ్చినాయి. ఈ 4 ట్యాంకర్లు ఈ ప్రాథమికమైన పరీక్ష చేసినప్పుడు అనుమానం వచ్చింది వీళ్ళకి, ఇదేదో సరిగ్గా లేదని, క్వాలిటీ లేదు, ఏదో లోపం ఉందని.
ఓకే.
అప్పుడు అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ముఖ్యమంత్రిగా ఉండి కొత్తగా అపాయింట్ చేసినటువంటి శ్యామలరావు గారికి ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి మీరు జాగ్రత్తగా చూడండి అని ఆయన ఈ 4ంటిని తీసుకుని 4 శాంపిల్స్ పంపించాడు ఎన్డీడీబీకి.
ఓకే.
జరిగింది అదనమాట. సో అందులో అందరికీ తెలుసు, వాళ్ళు జూలై 16వ తేదీన ఒక రిపోర్టు, జూలై 23వ తేదీన ఒక రిపోర్టు ఇచ్చారు. మొత్తం 4 శాంపిల్స్కి 4 రిపోర్ట్లు ఇచ్చారు. ఇచ్చి ఇందులో ఫలానా ఫలానా ఉన్నాయి, అవన్నీ మాట్లాడుకున్నాం మనం. అందులో ఏమేమి ఉన్నాయి, యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయి, ఇట్లాంటి గొడవలన్నీ అయినాయి. అది మొత్తం జరిగింది.
సార్.
ఇప్పుడు ఏమిటి పరిస్థితి మరి? సరే, ఆ తర్వాత ఏఆర్ ఫుడ్స్ మీద బ్లాక్ లిస్ట్ చేశారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, ఇవన్నీ జరిగినాయి.
అవును.
ఇప్పుడు తాజాగా జరిగింది ఏదో జరిగింది. ఇప్పుడు ఏం చేస్తోంది టిటిడి? భక్తులకి ఇదిగో మేము క్వాలిటీ ఇంప్రూవ్ చేశాము, ఎటువంటి కల్తీ పదార్థాలు తిరుమల లడ్డులో ఉండవు అనే గ్యారంటీ ఇవ్వాలి కదా.
అవును.
దానికి ఏం చెప్పారంటే ఈవో గారు ఇప్పుడు తాజాగా ఒక ఎక్స్పర్ట్ కమిటీని వెంటనే నియమించాము. దేనికోసం అంటే ఏ విధంగా ప్రొక్యూర్ చేయాలి, దానికి ఏ విధమైన పద్ధతులను అవలంబించాలి, ఫుల్ ప్రూఫ్గా ఉండే పద్ధతులు ఏమిటి, క్వాలిటీ టెస్టింగ్ ఎట్లా చేయాలి.
ఓకే.
చేస్తే దీనికి నలుగురిని పెట్టారు. Doctor B Surendranath, dairy expert, former principal scientist, NDRI Bengaluru.
M Vijayabhaskar Reddy, dairy expert, Hyderabad, doctor G Swarnalatha, assistant professor, veterinary university, Kamareddy, professor Mahadevan, IIM Bengaluru, ఇట్లా ప్రముఖులు.
అవును.
వీళ్ళు ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఏంటి అని అన్నీ చూసి వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు చాలా టెండర్ కండిషన్స్ ఏమి ఉండాలి, ప్రమాణాలను ఏ విధంగా నిర్ధారించాలి, స్టోరేజ్ కెపాసిటీ ఎట్లా పెంచుకోవాలి, ఇట్లాంటి సజెషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ వీళ్ళు ఆగస్టు 7వ తేదీన ఈ రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
మొన్న ఆగస్టునే.
అవును.
ఈ తర్వాత ఇప్పుడు దాని మీద బేస్ చేసుకొని టిటిడి వారు 20 లక్షల కిలోల ఆవు నెయ్యిని కొనడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఇప్పుడు ఇది సెప్టెంబర్ 26 తేదీ నుంచి ఈ అమల్లోకి వస్తాయి.
ఓకే.
ఇవాళ తేదీ ఎంత? 23.
23. అవును.
26వ తేదీ నుంచి ఈ కొత్తగా వచ్చినటువంటి విధానాలు అమల్లోకి వస్తాయి.
అవును.
ఇక చివరి పాయింట్ ఏమిటంటే ఇందులో అసలు ఎక్కడికో పంపించి ఎన్డీడీబీ లాంటి చోట్ల చేస్తే తప్పితే తెలియట్లా, కానీ అక్కడికి పంపించడానికి వీలు ఉండదు, వారం పడుతుంది పంపించడం రావడం, గుజరాత్ కదా.
అవును.
సో ఇప్పుడే ఏం చేస్తున్నారంటే సొంతంగా టిటిడి వారే ల్యాబొరేటరీ పెట్టుకుంటున్నారు.